వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం ఈ వీడియోలో బంగారం కోయట్లో ఈరోజు బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఎక్కిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో బంగార ధరలు తెలుసుకోవచ్చు అనమాట కోయట్లో బంగార ధరలు ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకునే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఇరవై చెందనం ఇరవై నాలుగు క్యారెటర్ బంగారం ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఆరు దినాల నూట ముప్పై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెటర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై మూడు దినాల వంద పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఒక్క దినాలు ఐదు వందల యాభై పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఏడు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు కోయట్లో బంగార ధరలు కూడా ఎలా ఉన్నాయో భారీగా అంటే భారీగా పెరిగాయి కదా మన వీడియో గనక ఇస్తే తప్పకుండా లైక్ చే షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్